హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంకాలం. చూడండి, గార్డెన్లో చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి చల్లటి గాలి వస్తుంది. ఈ గాలిలో, ఈ అందమైన తోటలో, ఈ అందాల తెల్ల గులాబీల మధ్య ఎంత హాయిగా ఉంది చెప్పనా. కాకపోతే గులాబీ కదా, కాస్త ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. అయినా పర్వాలేదు, ఈ అందాన్ని మన కెమెరాలో బంధించాలని నా మనసు తహతహలాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. ఎన్ని ఆరున్నాయి. నిన్న ఒకటి పూర్తిగా పూస్తే తెంపేశాను. ఎంత బాగుంది కదా, చక్కగా అరచేయి వెడల్పుతో చాలా చక్కగా ఒక్కొక్క పువ్వు ఎంత అందంగా ఉంది. నన్ను ఫోటో తీయవా, నన్ను ఫోటో తీయవా అంటూ నాతో గుసగుసలాడుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అందరినీ తీశాను. అలాగే ఆరెంజ్ కలర్ మొగ్గలు రెడీగా ఉన్నాయి. నిన్ననో మొన్ననో ఓ రెండుంటే తెంపేశాను, ఇప్పుడు ఒక రెండు రెడీగా ఉన్నాయి. చూడండి, ఈ రెడ్ గులాబీ ఇంకా మళ్ళీ మొగ్గలు రావాలి. మొన్నటి వరకు చాలా వచ్చినాయి. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా హాయిగా ఉంది. టెర్రస్ పైకి వస్తే అసలు కిందకి వెళ్ళాలనిపించట్లేదు, కానీ తప్పదు కదా, వెళ్ళాలి. హాయిగా టెర్రస్ పైన రూమ్ ఉంది, అందులో అన్నీ ఉన్నాయి, వండుకొని తింటూ హాయిగా ఉండొచ్చు. కానీ మా పిల్లలు మా పైన బెంగ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అందుకని ఇంకా సాయంకాలాలు ఇలా వచ్చి నీళ్లు పోసి మొక్కలన్నిటినీ ముద్దాడి అన్నిటిని అన్నిటితో గుసగుసలాడి హాయిగా కిందకి వెళ్తాను. ఎంత అందంగా ఉందో, అబ్బాబాబా, అసలు ఇంత అందం ఈ పువ్వులకు ఇచ్చాడు భగవంతుడు కదా. ఇవి ఎప్పుడెప్పుడు ఆ భగవంతుని దరికి చేరుకుంటాయో అని అవి కూడా కలలు కంటుంటాయి. నేనైతే అలాగనుకుంటా. ఏమంటారు ఫ్రెండ్స్, అంతేనా చెప్పండి. చాలా హెల్తీగా ఉంది మొక్క, చక్కగా పూస్తుంది, మంచిగా అనిపిస్తుంది. Okay friends, bye.